నమస్తే, మీరు చూస్తున్నారు GK WORLD. నా పేరు కృష్ణారెడ్డి. నన్ను సహజంగా HIV AIDS గురించి డౌట్స్ అడిగే వ్యక్తుల్లో క్రమంగా నాకు వస్తున్న, తరచూ వస్తున్న అతిపెద్ద డౌట్ ఏంటంటే, నేను ఎక్కువ మందితో శృంగారంలో పాల్గొంటున్నాను, నాకు మల్టిపుల్ పార్ట్నర్స్ ఉన్నారు, నేను ఒకటి నుంచి పది మంది లేదా ఇరవై మందితో కూడా సెక్సువల్ కాంటాక్ట్ పెట్టుకుంటున్నాను. ఒకవేళ మీరు అన్నట్టు ఒకేసారి ఒకటి నుంచి ఇరవై మధ్యలో సెక్సువల్ కాంటాక్ట్ పెట్టుకోకపోయినా, ఇప్పుడు నా ఏజ్ థర్టీ లేదా థర్టీ ఫైవ్ లేదా ఫార్టీ అనుకుంటే, ఈ ఏజ్ గ్యాప్లో నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇప్పటి వరకు కూడా ఒక ట్వంటీ మెంబర్స్తో సెక్స్ కాంటాక్ట్ పెట్టుకున్నాను. తరచూ వేశ్యల దగ్గరికి వెళ్తుంటాను. అంటే నా ఉద్దేశం ఏంటంటే ఎక్కువ మందితో శృంగారంలో పాల్గొంటున్నాను, అది లేడీస్ అయినా సరే జెంట్స్ అయినా సరే. సహజంగా ఇలా ఎక్కువ మందితో శృంగారంలో పాల్గొంటే HIV AIDS వస్తుంది అంటున్నారు, నిజమేనా? ఇక్కడ HIV AIDS అవేర్నెస్ ప్రోగ్రాంలో ఎప్పుడైనా మల్టిపుల్ పార్ట్నర్స్ కలిగి ఉండడం అనేది HIV రావడానికి అవకాశం ఎక్కువ అని చెప్తారు. అంటే ఎక్కువ మందితో శృంగారంలో పాల్గొంటున్నప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్ అనే వ్యక్తి చాలా మందితో ఒక ఇరవై మందితో శృంగారంలో పాల్గొంటున్నాడు. ఈ ఇరవై మందిలో కూడా ఈ ఎక్స్ అనే వ్యక్తి శృంగారంలో అరక్షిత శృంగారం, అది కూడా అంటే కండం వాడకుండా పాల్గొంటున్నాడు అనుకుంటే, ఈ ఇరవై మందిలో ఎవరికైనా HIV ఉంటే ఈయనకు కూడా HIV సోకే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ ఇరవై మందిలో కూడా HIV లేదు, మరి నాకు HIV వస్తుందా? ఇరవై మందిలో ఎవరికి HIV లేకపోతే నీకు ఖచ్చితంగా HIV రాదు. మరి మల్టిపుల్ ప్రోగ్రామ్ మల్టిపుల్ పార్ట్నర్స్తో పాల్గొనొద్దు అంటారు, మరి HIV వస్తుంది అంటారు. ఏంటి అంటే సహజంగా ఇరవై మందిలో ఎవరికి HIV ఉంది ఎవరికి లేదు ఇది తెలియదు. అంతమందితో అరక్షిత శృంగారంలో పాల్గొనడం అంటే అది రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువే కదా. అంతమందిలో ఎవరికో ఒకరికి HIV ఉండవచ్చు. అందుకే సహజంగానే మల్టిపుల్ పార్ట్నర్స్ కలిగి ఉండొద్దు అని చెప్పడం అనేది అక్కడ జరుగుతుంది. మరి క్లారిటీ ఏంటి అంటే ఈ ఇరవై మంది నువ్వు ఎంతమందితో శృంగారంలో పాల్గొన్నా ఈ మొత్తం చైన్ సిస్టంలో ఎక్కడ ఎవరికి HIV అనేది లేకపోతే నీకు HIV రాదు. క్లియర్? ఇక్కడ ఇంతమంది పార్ట్నర్ల ఎవరికైనా HIV లేకపోతే, ఎవరికి కూడా HIV లేకపోతే నీకు రాదు. HIV అనేది ఒకరి నుంచి ఇంకొకరికి సోకుతుందే తప్ప అప్పటికప్పుడు జనరేట్ అవ్వదు. అంటే మనలో మన తాను HIV జనరేట్ అవ్వదు, ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెందుతుంది వైరస్ అనేది. కాబట్టి ఈ మొత్తం చైన్ సిస్టంలో ఎక్కడ ఎవరికి HIV లేకపోతే నీకు రాదు. మరి ఇంతమందితో శృంగారంలో పాల్గొనడం మంచిదేనా? ఖచ్చితంగా కాదు. ఎందుకంటే ఇంతమందితో శృంగారంలో పాల్గొంటున్నప్పుడు సెక్సువల్లీ ట్రాన్స్మిట్ డిసీజ్ ఎస్టీడీస్ ఖచ్చితంగా ఇంతమందిలో HIV లేకపోయినా శృంగారానికి సంబంధించిన సుఖ వ్యాధులు ఉంటాయి. ఈ సుఖ వ్యాధులు ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెందుతాయి. ఒక్కసారి సెక్స్ చేసినా వ్యాప్తి చెందొచ్చు. ఈ ఇరవై మందిని కామన్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అతని వల్ల ఇరవై మందికి రావచ్చు. కాబట్టి మల్టిపుల్ పార్ట్నర్స్ లేకపోవడం మంచిది. ఒకవేళ మల్టిపుల్ పార్ట్నర్స్ ఉన్నా కండోమ్ వాడటం మంచిది. ఒకవేళ కండోమ్ వాడటం కంటే కూడా మల్టిపుల్ పార్ట్నర్స్ కి దూరంగా ఉండటం మంచిది. ఎందుకంటే సుఖ వ్యాధులు వస్తాయి. ఫస్ట్ సిఫిలిస్, హెర్పిస్, గనేరియా, చాంక్రైడ్ ఇలాంటి సుఖ వ్యాధులు వచ్చిన తరువాత ఈ సెక్సువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ ఎక్కువైపోయి ఆ కురుపులు అవడం, పుండ్లు అవడం, చీము, రక్తం, అలాగే ఈ ఈ సుఖ వ్యాధులు ఉన్న వారికి సహజంగానే HIV ట్రాన్స్ఫర్ అయ్యే సంభావ్యత అవకాశం మళ్ళీ పెరుగుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ హెల్దీగా ఉన్న పర్సన్ ఒక HIV పేషెంట్ దగ్గరికి సెక్స్ చేయడానికి వెళితే వన్ టైం సెక్స్ చేస్తే అతనికి వచ్చే అవకాశం చాలా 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 తక్కువ. అదే ఆ పర్సన్కి సుఖ వ్యాధులు ఉండి ఉంటే, ముందే ఏదన్నా సుఖవ్యాధి ఉండి ఉంటే HIV వచ్చే అవకాశం ఎక్కువ. ఇప్పుడు అర్థమైంది కదా, సుఖవ్యాధులు కలిగి ఉన్న వ్యక్తులకు HIV ట్రాన్స్ఫర్ అవ్వడం అనేది అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువ. కాబట్టి వీలైనన్ని మల్టిపుల్ పార్ట్నర్స్తో శృంగారం చేయడం అనేది తగ్గించుకోవాలి. ఏదైనా ఒకటి రెండు ఉన్నా కూడా కండోమ్ వాడాలి. ఇప్పుడు ఈ వీడియోలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎక్కువ మందితో శృంగారంలో పాల్గొనకపోవడమే మంచిది. ఒకవేళ పాల్గొన్నా కూడా కండోమ్ వాడటం మంచిది. ఒకవేళ కండోమ్ వాడినా కూడా పాల్గొన్నా కూడా కండోమ్ వాడకపోయినా కూడా ఈ ఇరవై మందిలో ఎవరికి HIV లేకపోతే HIV రాదు అని చెప్పడం ఈ వీడియో ఉద్దేశం. అలా HIV రాదని చెప్పారని చెప్పి ఆ కండోమ్ లేకుండా అరక్షిత శృంగారంలో అందరితో మల్టిపుల్ పార్ట్నర్స్ తో పాల్గొనమని చెప్పడం కాదు. సహజంగా అడుగుతున్నారు ఏంటంటే, నేను చాలా మందితో సెక్స్ చేశాను కదా, నాకు HIV వచ్చేసిందేమో అని భయపడుతున్నారు. అలా భయపడక్కర్లేదు, అందులో ఎవరికి లేకపోతే నీకు రాదు. క్లియర్? ఈ వీడియో పైన మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, అలాగే HIV అవేర్నెస్ కావాలన్నా, HIV గురించి ఎటువంటి డౌట్స్ కావాలన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నా నెంబర్ కాల్ చేస్తే నేను నా మాత్రం ఫీజు తీసుకొని మీ డౌట్స్ క్లారిఫై చేస్తానని చెప్తున్నాను. ధన్యవాదాలు.